హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Telugu village T V. ఈ వీడియోని చూడండి.
Anuramu, ఏం చేస్తున్నావు డాడీ?
వర్క్ చేసుకుంటాను.
వర్క్ చేసుకుంటున్నావా? ఇవన్నీ నీ బొమ్మలా? బొమ్మలు బాగానే ఉన్నాయే. నీకేమేమి బొమ్మలు ఉన్నాయి చెప్పేదా?
సరే.
చెప్పిన.
టోపీ, కన్ను, వికెట్, మాస్క్,
జీబు,
జీబు, car,
గద,
గడ చేసిన గడ, ఫ్యాను, బ్యాగు, దేవుడి చెత్త చాట,
ఇంకా
ఇంకో బ్యాట్, తల bed,
teddy bear,
teddy bear, football,
football,
car, ఇంకో కారు, జేసీబీ,
జేసీబీ,
అడవి,
మైకు, ట్రైను ట్రైను ఇదేంటిది? డక్కు,
చోటా భీమ్,
చోటా భీమ్, టైగరు.
టైగరు.
టైగర్ ఎట్లా అంటది? అట్లా అంటదా? ఇప్పుడు ఈ ఈ చెప్పులన్నీ నీయేనా అనురాము?
నావే చెప్పులు.
బాగానే ఉన్నాయిగా. ఇవాళ ఇవన్నీ ఎవరు కొన్నారు డాడీ?
నువ్వే.
నేనే కొన్నానా? ఇంకేమేమి ఉన్నాయి నీ బొమ్మలు?
నా బొమ్మలా? నా బొమ్మలు
ట్రైను ట్రైన్ ఎప్పుడు తె ట్రైన్ ఎప్పుడు తెచ్చిన డాడీ నేను?
ట్రైను జాతరలు పోయినప్పుడు.
నేను కొండగట్టు జాతర అయినప్పుడు తెచ్చిన కదా. టెడ్డి బేర్ ఎప్పుడు తెచ్చినా? ఇంకో ఇంకోసారి కొండగట్టుకు పోయినప్పుడు తెచ్చిన కదా. ప్రతి సంవత్సరం తెస్తా కదా. ఈ జేసీబీకి రోజు ఎంత కిరాయి?
రెండు వేలు.
రోజు రెండు వేలా? మట్టి కొట్ట పోతుందా ఇది? ఏ అది ఎట్లా పని చేస్తుంది చూపి మన ఫ్రెండ్స్కు.
డబ్బు అంటే పని చేస్తుంది.
అంతేనా? అట్లా మట్టి పోతుందా? ఆహా.
ఇది మట్టి తీసేది, ఇదేమో పక్కన వేడి
ఆహా, ఈ పొక్కదవి ట్రాక్టర్లో పోతుందా?
చేసి టాటాలో పడుతుంది.
గంటకెంత?
రెండు వేలు.
గంటకు రెండు వేలు తీసుకుంటావా? నీ జేసీబీ బాగానే గిరాకీ ఉన్నది. ఈ కారు, రిమోట్ కారు,
నిమ్మకారు
గట్టు గట్టు ముందుకు.
ఇది ఇగ్గి ఇగ్గి పెట్టుతే పోతుంది.
ఎగ్గిపోయి ఇటు గిడిచి గిడిచి పెడితే పోతుందా?
పోతుంది అట్లా అట్లా పోతుంది.
అవో మంచిగానే పోతుంది. గట్టు గట్టు అటు పెట్టు, అటు పెట్టు, కిందికి పెట్టు, ఆడబెట్టు, ఆడబెట్టు.
మనం మన కిందికా
ఓ మస్తు పోతుంది.
అది మనం డబ్బులు అవసరం లేదు, డబ్బులు అవసరం లేదు మనం.
మళ్ళొకసారి ఎగ్గు,
వాళ్ళు వచ్చారా? మనకు డబ్బులు అవసరం లేదు. ఇది గుట్ట, ఇది ఇది
ఆడబెట్టుకో ఇక. హలో క్లింగ్ క్లింగ్ ట్రింగ్ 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 ట్రింగ్. Anuram ఫోన్ ఎత్తు, Anuram ఫోన్ ఎత్తు. Anuram అండి మాట్లాడేది? మాకు మట్టి తవ్వే ఉంది, మీ జీ జేసీబీ కిరాయికి వస్తుందా?
వస్తుంది.
గంటకెంత?
రెండు వేలు.
గంటకు రెండు వేలా? అబ్బో మీ జేసీబీ కిరాయికి బాగానే ఉన్నదిగా. ఎక్కువ పని చేస్తుందా మీ జేసీబీ?
కాదు, ఎక్కువ పని చేయాలి, కొంచెంసేపే పని చేస్తుంది.
కొంచెంసేపే చేస్తుంది కానీ ఎక్కువ కిరాయా? రేట్ ఎక్కువనా?
రేట్ ఎక్కువ, కిరాయి ఎక్కువ.
ఎవరు చెప్పారు రేట్ ఎక్కువ పెట్టమని? ఎవరు చెప్పారు? మీ నాన్న చెప్పిందా?
మా డాడీ.
మీ డాడీ చెప్పిండా? మీ నాన్న చెప్పలేదా? నువ్వు టెడ్డి బేర్ తోటి మంచిగా ఆడుకుంటావా? పడుకోంగా దాన్ని పట్టుకొని పడుకుంటావా? మరి జేసీబీ కిరాయి వచ్చింది గట, పోవు మరి.
పోతా.
సరే పో మరి.
ఫ్రెండ్స్, మన జేసీబీకి కిరాయి కిరాయి వచ్చింది. తొందర తొందర కావాలి.
మట్టి తవ్వడానికి పోతానవా?
మట్టి
మట్టి తవ్వ ఇప్పుడు కిరాయి పోయి మట్టి తవ్వేస్తావా? ఏ ఊరుకు?
ఆకలిపల్లి, బుచ్చేపల్లి.
ఆకన్పల్లి, బుచ్చాపల్లి, ఓల్డ్ బెల్లంపల్లి. మందమర్రి మంచిర్యాలకు కూడా పోతావా? బెల్లంపల్లి కూడా పోతావా? సరే అవన్నీ కిరాయిలు చూసుకొని వస్తావా? ఓకే మరి మన ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు.
బాయ్ బాయ్. వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోతో మళ్ళీ కద్దాం. Bye friends.